నమస్తే ఫ్రెండ్స్, నేను మీ అరుణ. Welcome back my channel. వీరఘట్టం మండలం కత్తుల కవిటి గ్రామాన్ని ప్రముఖ సినీ నటులు సుమన్ గారు మరియు శివారెడ్డి గారు మంగళవారం సందర్శించారు. ఈ సందర్భంగా కత్తులకవిటి గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నిర్వహిస్తున్న వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గేదెల దామోదరరావు ఎన్ఆర్ఐ అండ్ ఫ్యామిలీ ఆధ్వర్యంలో వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. ఫ్రెండ్స్, చూద్దామా మరి?
మరి మన దాము గారు మరి ఆ కేటగిరీలోనే ఉన్నారు. మరి బాబు కూడా చెప్పారు, అమెరికాకు వస్తున్న ప్రతి తెలుగు వాళ్ళని ఆయన ఇంటికి పిలవడం, ఆయన ఎంతో ఆయన సహాయం చేయడం, అది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అలాగే మాదిరిగా మన డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు. ఒక డాక్టర్ గారు అంటే దేవుడితో సమానం. ఎందుకంటే
ఎందు కాలడినా పొగరరాని తల్లి భూమి భారముట్టినట్టుగా ఈ రోజు కత్తుల కవిటి గ్రామ ప్రజలకందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ బాగా చదువుకొని దాము గేదెల గారు ఎంతో కష్టపడి ఈ ల్యాండ్ని, ఈ భూమిని ఇక్కడ మీకు త్యాగం చేసినందుకు దానికి మీరు ప్రతిరూపంగా మంచి చదువు చదువుకొని గొప్ప స్థాయికి ఎదిగి మీరందరూ కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
మీరందరికీ నమస్కారం. మీరందరూ కూడా చక్కగా చదువుకొని గొప్ప స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను ఒకటి చెప్తున్నాను, డబ్బుండగానే అయిపోదు. ప్రతి ఒక్కరితో అదే చెప్తూ ఉంటాను. గొప్ప స్థాయికి వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ పవన్ కళ్యాణ్. జిల్లా ఉన్నత పాఠశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కత్తుల కమిటీ గ్రామ ప్రజలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంతింతై వటుడింతై అన్నట్టుగా యథా నాస్తి తథా దుర్భిక్షం, యత్ర నాజంతే తత్ర పూజ్యంతే అన్నట్టుగా మనస్ఫూర్తిగా ఈ రోజు ఈ గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్య చాలు. దమ్మిడి దిమ్మిడి ఎవరితోనైనా పెట్టుకో, సుమన్ గారంత మంచోడిని కాదు నేను. తొడగొట్టానంటే
ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. Thank you.
చేసినటువంటి ప్రతి
చాలా ఆనందంగా ఉంది. మీ అందరినీ చూస్తుంటే మనసు పులకించిపోతుంది. మీరు బాగా చదువుకొని గొప్ప స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అగ్ని.
అందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉందా? ఏదేమైనా దాము గేదెల గారు చూస్తుంటే మనసు పులకించిపోతుంది. నిజంగా నిజం చెప్పాలంటే నేను కూడా ఇంత గొప్ప సహాయం చేయగలుగుతానా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.